టమోటా రైతులందరికీ నమస్కారం. ఈ రోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. మన చిన్న కాయలు, పొడికాయలు తీసుకుంటే, జ్యూస్ కాయలు తీసుకుంటే ముప్పై రూపాయలు అయితే తీసుకుంటున్నారు జ్యూస్ కాయలు అయితేనా. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే రెండు వందల రూపాయల కాడ నుంచి స్టార్ట్ అయ్యి రెండు వందల అరవై, డెబ్బై, ఎనభై వరకు అయితే తీసుకుంటున్నారు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే మూడు వందల ముప్పై, నలభై, యాభై నుంచి స్టార్ట్ అయ్యి నాలుగు వందల వరకు అయితే తీసుకుంటున్నారు. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పుడు దాన్ని వేలం పాట తీసుకుంటే ఒక లాట్ అయితే నాలుగు వందల యాభై రూపాయలు అయితే లాట్ అయితే పోయింది. నాలుగు వందల ముప్పై, నలభై, యాభై అయితే పడుతున్నాయి. అవి అవి టాప్ రేట్లు మాత్రమే. ఇంకా మంచి కాయలు, బాగుండే కాయలు అంటే వచ్చే కాయలు అంత మంచి క్వాలిటీ కాయలు తెలియవు, కానీ ఒక రకమైన క్వాలిటీ కాయలన్నీ కూడా, మంచి కాయలన్నీ కూడా మూడు వందల ఎనభై, తొంభై, నాలుగు వందలు, నాలుగు వందల పది వరకు అయితే పోతుంది. ఇది కలకడ టమాటా మార్కెట్ సమాచారం. ఓకే ఓకే ఫ్రెండ్, జై హింద్.